ఏపీ సీఎం చంద్రబాబు నేడు ఢిల్లీ వెళ్లనున్నారు. రాష్ట్రంలో పోలింగ్ నిర్వహణ తీరుపై అసంతృప్తి వ్యక్తం చేసిన చంద్రబాబు ఈసీని కలిసి ఫిర్యాదు చేయనున్నారు. అవసరమైతే ధర్నాకు కూడా దిగుతానని చంద్రబాబు అన్నారు.
ఏపీలో ఎన్నికల నిర్వహణ తీరుపై ఇప్పటికే అసంతృప్తిని వ్యక్తం చేసిన సీఎం చంద్రబాబు ఢిల్లీలో సీఈసీకి ఫిర్యాదు చేయనున్నారు. ఎంపీలు, మంత్రులతో కలిసి శనివారం ఢిల్లీ వెళ్లనున్న చంద్రబాబు ఈవీఎంల మొరాయింపు, అధికారుల బదిలీలపై ఈసీకి వివరించనున్నారు. పోలింగ్ రోజున ఉదయం 31% ఈవీఎంలు పనిచేయకపోవడంతో పాటు ఒక భయానక వాతావరణం సృష్టించారని ఆరోపించారు. ఒకే రోజు ఈవీఎంలు పలుసార్లు మొరాయించడంతో ఓటర్లు తీవ్ర ఇబ్బందులు పడ్డారని చెప్పారు.
తెలియని టెక్నాలజీ ప్రజలపైన ప్రయోగం చేయడానికి మీరు ఎవరిని అడుగుతున్నాను నేను? మీరేమి ఈ దేశాన్ని కాపాడేవాళ్ళ? 5 ఏళ్ళు మీ టెన్యూర్, 5 ఏళ్ళ, 3 ఏళ్ళ, 4 ఏళ్ళ లాస్ట్లో రిటైర్ అయ్యి వచ్చారు. వచ్చిన తర్వాత వ్యవస్థని కాపాడడం పోయి వ్యవస్థను భ్రష్టు పట్టిస్తూ నమ్మకాన్ని లేకుండా ఎలక్షన్ కమిషన్ కానీ తయారైతే ఎక్కడికి పోతున్నాం మనం? This is what I want expose them and then fight it out.
వీవీప్యాట్ల మొత్తం లెక్కపెట్టడానికి 6 రోజుల సమయం ఎందుకు పడుతుందని చంద్రబాబు ప్రశ్నించారు. వీవీప్యాట్లోని స్లిప్లు లెక్కించడానికి 6 గంటలు మించదని చెప్పారు. గతంలో బ్యాలెట్ పత్రాలు లెక్కించే పద్ధతిలో ఎంత సమయం పట్టిందో గుర్తు చేసుకోవాలని సూచించారు. దీనిపై దేశ స్థాయిలో పోరాడేందుకు సిద్ధమని తెలిపారు. అవసరమైతే ధర్నాలు, ఆందోళనలు చేస్తామని చెప్పారు. ఏకధాటిగా 2 గంటల పాటు యంత్రం పనిచేయకపోతే రీపోలింగ్కు అవకాశం ఉందన్నారు.
మీ సీఈఓ ఓటేయలేకపోయాడు. What do you say for this? Is election? Is it the functioning of EVMs? Me CEO ఓటే లేకపోతే కామన్ పీపుల్ ఏం వేస్తారండి ఓట్లు? ఒకతను వస్తాడు రిపేర్ అంటాడు, ఎవడు వస్తున్నాడు రిపేర్ చేస్తున్నాడా, మ్యానిపులేట్ చేస్తున్నాడు మెషిన్ని, ఏం చేయబోతున్నాడు?
వీవీప్యాట్ల లెక్కింపుపై సుప్రీం తీర్పు వ్యవహారంలో రివ్యూ పిటిషన్ వేస్తానని చంద్రబాబు తెలిపారు. ఈ ఎన్నికల్లో తాము మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వంతో పాటు కేసీఆర్, జగన్తో పోరాడాల్సి వచ్చిందన్నారు. హింసా దౌర్జన్యాలతో ప్రజలను అన్ని విధాలా ఇబ్బందులకు గురిచేశారని చంద్రబాబు చెప్పారు.
వాళ్ళ ఆలోచన అంతా ఒకటే, ఎట్టి పరిస్థితిలో 5 సంవత్సరాల ఒక చిన్న బిడ్డ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అణగదొక్కాలి, వాళ్ళకు నన్ను అణగదొక్కితే రాష్ట్రాన్ని అణగదొక్కచ్చనే ఉద్దేశంతో ఎన్ని విధాల నాకు సహకరించేవాళ్ళు కానీ ఈ రాష్ట్రంలో ఉండే వ్యక్తులు కానీ అందరి మీద అన్ని విధాల సర్వశక్తులు పడ్డారు.
ఈవీఎంల మొరాయింపు సమయంలో వాటిని సరిచేసేందుకు వచ్చిన సాంకేతిక నిపుణులు ఎవరు, వారికి ఉన్న అర్హతలేంటో చెప్పాలన్నారు చంద్రబాబు. పోలింగ్ సందర్భంగా రాష్ట్రంలో పలుచోట్ల జరిగిన దాడులు అప్పటికప్పుడు జరిగినవి కావని, పక్కా ప్రణాళిక ప్రకారమే జరిగాయని సీఎం చంద్రబాబు ఆరోపించారు.